హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, భారీగా తగ్గిన బంగారం ధర అలాగే వెండి ధరలు కూడా తగ్గాయి. అసలు ఎంత తగ్గాయి ఏంటి, ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే పసిడి ప్రియులకు పండగ అంటున్నారు. వేలల్లో తగ్గిన గోల్డ్ అండ్ సిల్వర్ ధరలు, పెరుగుతున్న ఆర్థిక అస్థిరత, ట్రంప్ సుంకాల యుద్ధం, ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల మధ్య బంగారం ధర ధరలు పెరుగుదలకు కారణమవుతున్నట్లుగా మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. కాగా ఇప్పుడు శుభకార్యాల వేళ పసిడి ధరలు కాస్త ఊరట కలిగిస్తున్నాయి. ఈరోజు సిల్వర్ అండ్ గోల్డ్ ధరలు భారీగా తగ్గాయి. తులం పుత్తడి తులం బంగారం ధర ఎనిమిది వందలు తగ్గింది. కిలో వెండి ధర రెండు వేల రూపాయలు తగ్గింది. హైదరాబాద్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక గ్రామ్ వచ్చి పదివేల నూట నలభై రూపాయలు ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ధర అయితే కనుక బంగారం ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల రెండు వందల తొంభై ఐదు వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల వంద గ్రాముల బంగారం ధర కూడా ఎనిమిది వేల రూపాయల వరకు తగ్గింది. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల గ్రా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందలు తగ్గింది. దీంతో ప్రస్తుతం అయితే కనుక తొంభై రెండు వేల తొమ్మిది వందల యాభై వద్ద అమ్ముడవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల ఎనభై రూపాయలు తగ్గింది. దీంతో ఒక లక్ష పద్నాలుగు వందల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల ఒక వంద వద్దకు అయితే చేరింది. ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేను వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈరోజు కిలో వెండి ధర ఒక లక్ష పాతిక వేల వద్ద అమ్ముడవుతుంది. ఢిల్లీలో కిలో సిల్వర్ ధర ఒక లక్ష పదిహేను వేల వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ ధరలన్నీ కూడా ఆగస్టు పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండవ తారీఖు నాటి ధరలు అయితే కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.